Hi, this is Durga Sriram, cricket analyst. ఈరోజు సూపర్ మ్యాచ్. సూపర్ మ్యాచ్ అంటే మ్యాచ్లో ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ 2nd టెస్ట్లో 4th day అద్భుతంగా జరిగింది. ఫస్ట్ రోజు సగం మాత్రమే జరిగింది. డే 1 సగం జరిగిన తర్వాత అంతా వర్షార్పణం అయిపోయింది. తర్వాత రెండో రోజు పోయింది, మూడో రోజు పోయింది. వర్షానికే పోవడంతో ఇక అసలు ఏంటి పరిస్థితి అన్న స్టేజ్ నుంచి మ్యాచ్ ఎట్టి పరిస్థితిలోనూ డ్రా అన్న స్టేజ్ నుంచి ఈరోజు ఇంట్రెస్టింగ్ స్టేజ్లోకి ఈరోజు 4th day complete అయ్యేసరికి వచ్చింది. ఇండియాకి ఛాన్సెస్ కూడా గెలవడానికి ఛాన్సెస్ ఉన్నట్లాగే కనబడుతున్నాయి. సో చూద్దాం. అయితే దీంట్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇండియా విన్ అవ్వాలి అన్న వాళ్ళ తపన ఏదైతే ఉందో అది రోహిత్ శర్మ టీంలో బాగా కనపడుతుంది. ఇది చెప్పుకోవాల్సిన విషయం. అందుకనే నిన్న 107కే 4 వికెట్లు పడిపోయిన తర్వాత నుంచి ఈరోజు బ్యాటింగ్ కంటిన్యూ చేసిన బంగ్లాదేశ్ టోటల్గా 233కి 10 వికెట్లు ఆల్ అవుట్ అయిపోయారు. సరే, ఇందులో మెయిన్గా బాగా ఆడిన స్కోర్ చేసిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఇస్లాం 24, హక్ మొమినుల్ హక్ ఇప్పుడు బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు రెండో రోజు, ఇప్పుడు అంటే సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ఇప్పుడు బ్యాటింగ్లో ఉన్నాడు ప్రస్తుతానికి. సో మొమినుల్ హక్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 107 కొట్టి అవుట్ అయ్యాడు. తర్వాత కెప్టెన్ శాంతో 31, రహీం 11, దాస్ లింటన్ దాస్ 13, అల్ హసన్ 9, మిరాజ్ 20, ఇస్లాం 5, మహమ్మద్ 5, అహ్మద్ కే అహ్మద్ 0. ఇది పరిస్థితి. అయితే ఎవరు కూడా అంటే రెగ్యులర్ ఇంటర్వల్స్లో మన ఇండియన్ బౌలర్స్ వికెట్లు తీయడం అనేది ఇందులో చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే పిచ్ అంతా పిచ్చి తడిగేలాపినా కూడా మొత్తం వాతావరణం అంతా పొడి వాతావరణం పూర్తిగా వచ్చిందా అంటే చెప్పలేము. ఎందుకంటే నిన్న కూడా వాన పడకపోయినా కూడా అవుట్ఫీల్డ్ అంతా కూడా కొంచెం చిత్తడిగా ఉందని చెప్పి నిన్న కూడా ఆపేశారు మ్యాచ్. అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు కూడా కొంచెం ఫాస్ట్ బౌలర్స్కి అనుకూలించే అవకాశాలు ఉన్న సందర్భంలో బూమ్రా 3 వికెట్లు తీశాడు. బూమ్రా 3, సిరాజ్ 2, అశ్విన్ 2, దీప్ 2, జడేజా 1. జడేజా 1. ఈ జడేజా తీసిన లాస్ట్ వికెట్, ఇది కూడా లాస్ట్ వికెట్. ఈ జడేజా తీసిన ఈ లాస్ట్ వికెట్తో ఇప్పుడు జడేజా ఆల్రౌండర్స్లో 300 వికెట్స్ 3000 రన్స్ చేసిన ఆల్రౌండర్స్లో సెకండ్ ప్లేస్కి వచ్చినట్టున్నాడు. సో అక్కడి నుంచి ఇది అయ్యేసరికి ఆల్మోస్ట్ మధ్యాహ్నం అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి అసలు మన వాళ్ళు యాటిట్యూడ్, ఈ రోహిత్ శర్మ టీం యాటిట్యూడ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మెచ్చుకోవాలి.
ఉన్నది ఇంకా 1.5 డే, 1.5 డేలో ఉన్న టైంలో మనం ఏమైనా సరే గెలవాలి అన్న తాపత్రయంతో ఈరోజు బ్యాటింగ్ చేశారు. ఆల్మోస్ట్ 2020కి వన్ డేకి మధ్యలో బ్యాటింగ్ చేశారు, ఎక్కడ టెస్ట్ బ్యాటింగ్ చేయలే. రోహిత్ శర్మ రావడమే అసలు తన ఇంటెన్షన్ ఏంటనేది చెప్పేశాడు. ఫస్ట్ ఓవర్లోనే అసలు యశస్వి జైస్వాల్ 3 ఫోర్లు కొట్టాడు. సరే, యశస్వి జైస్వాల్ 3 ఫోర్లు కొట్టాడు. సరే, ఫోర్లు అది బౌలింగ్ కొంచెం పర్లేదు, ఒక అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ పడిన వాటిని కొంచెం కొట్టాడులే, వచ్చినాయిలే ఫోర్లు అనుకునే సందర్భంలో ఇది కాదు మా ఇంటెన్షను, మా ఇంటెన్షన్ వేరే ఉంది అని చెప్పి రోహిత్ శర్మ ఫస్ట్ సెకండ్ ఓవర్లో రావడం, ఫస్ట్ ఫేస్ చేసిన బాలే, ఫస్ట్ బాలే 6, సెకండ్ బాల్ 6. సో ఆ 2 బాల్స్ కొట్టి తన ఇంటెన్షన్ ఏంటి అనేది, టీమ్ ఇంటెన్షన్ ఏంటి అనేది మొత్తం చెప్పేశాడు. ఇక అక్కడి నుంచి కొట్టుడే కొట్టుడు. ఇక ఫస్ట్ 3 ఓవర్లోనే ఇండియా 50 రన్స్ చేసిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎలా టెస్ట్, అది కూడా ఒక టెస్ట్ మ్యాచ్లో ఇండియా ఫస్ట్ 3 ఓవర్స్లో 50 రన్స్ కంప్లీట్ చేసిందంటే మన వాళ్ళ బ్యాటింగ్ ఎలాగుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. అక్కడి నుంచి అదే ఫ్లో కంటిన్యూ చేశారు. అదే ఫ్లో కంటిన్యూ చేసి టెస్టుల్లో ఫాస్టెస్ట్ 50, టీం తరపున fastest 50, fastest 100, fastest 150, fastest 200, fastest 250, ఎన్ని రికార్డులు బద్దలు కొట్టేశారు అంటే చూడండి ఎంత అసలు ఎక్కడ టెస్ట్ మ్యాచ్ లాగా కాదు, ఆల్మోస్ట్ 2020 మ్యాచ్ లాగా ఆడేశారు. దానివల్లనే చివరి ఫైనల్గా వచ్చేసరికి స్కోర్ ఎంత వచ్చింది అంటే 285, 285 for 9 wickets. ఇంకా అక్కడతో డిక్లేర్, 285 for 9 కూడా డిక్లేర్. అయితే లాస్ట్లో కొంచెం ట్రై చేశారు కొంచెం గట్టి కొడదామని, కానీ లాస్ట్లో చాలా కొడదాం అనుకున్న టైంలో కూడా కొంచెం కంట్రోల్ చేశారు బంగ్లాదేశ్ బౌలర్లు అని చెప్పుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఇంకొక 40 రన్స్ అన్నా ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు రోహిత్ శర్మ. బట్ ఆ స్థాయిలో లాస్ట్ ఒక 6-7 ఓవర్స్ ఆ స్థాయిలో జరగల, వికెట్లు టప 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 పడిపోయినాయి. సో దాంతో ఇంకా 9 వికెట్స్ పడంగానే ఇంకా డిక్లేర్ చేశాడు వచ్చేయండి అని చెప్పి. సో మన వాళ్ళ బ్యాటింగ్ చూస్తే జైస్వాల్ ఈరోజు మొదటి నుంచి స్టార్టింగ్ చెప్పాను, స్టార్టింగ్ రావడమే వెరీ ఫస్ట్ ఓవర్ 3 బౌండరీలు, వరుసగా బౌండరీలు, 3 వరుస బౌండరీలు కొట్టాడు. అక్కడి నుంచి అది కంటిన్యూ చేసి రోహిత్ శర్మ అయిపోయాడు. రోహిత్ శర్మ అయిపోయినా కూడా కేవలం 23 పరుగులకే, అంటే కొట్టడం అంటే ఫాస్ట్ కొట్టాడు కానీ ముందు 2 బాల్స్లోనే 12 వచ్చినాయి, కానీ తర్వాత 11 బాల్స్కి 23 కొడుతూనే ఉన్నంతసేపు కొడుతూనే ఉన్నాడు. సో రోహిత్ శర్మ అయిపోయినా కూడా ఆ స్పీడ్ ఎక్కడ తగ్గకుండా మొత్తం టీం అంతా కూడా ఫాస్ట్గా కొట్టడం అనేది కంటిన్యూ చేసింది. జైస్వాల్ 72 రన్స్ కొట్టాడు. తర్వాత రోహిత్ శర్మ 23కే అవుట్ అయిపోయాడు. Shubman Gill 39, Rishabh Pant 9 runs. Rishabh Pant ఒకటే కొంచెం తక్కువ కొట్టినట్టుంది. 11 బాల్స్ ఆడి 9 రన్స్ కొట్టాడు. 11 బాల్స్ ఆడి 9 రన్స్ కొట్టడం సరే పక్కన పెడితే అసలు ఆల్మోస్ట్ విరాట్ కోహ్లీని రన్అట్ చేసాడు. లక్కీగా విరాట్ కోహ్లీ వదిలేశాడు, ఇంకా అయిపోయాను రన్అట్ అయిపోయాను అని వదిలేశాడు. కానీ బాల్ వికెట్లకి తగలేదు. త్రో చేసిన బాల్ని వికెట్లు కొడితే బంగ్లాదేశ్ వాళ్ళు ఫీల్డర్ వికెట్లు కొట్టినా కూడా తగల, దాంతో బతికిపోయాడు. లేకపోతే విరాట్ కోహ్లీ కోపానికి గురయ్యేవాడు పంత్. బట్ ఎనీవే 9కే అవుట్ అయిపోయాడు. కానీ విరాట్ కోహ్లీ 47 రన్స్, 47 రన్స్, అది కూడా 35 బాల్స్లో 47 రన్స్ కొట్టాడు. జనరల్గా మనం వన్డేల్లో కూడా ఈ స్కోర్ చూడం. విరాట్ కోహ్లీది 35 బాల్స్లో 47 రన్స్ అనేది జనరల్గా ఈ మధ్యకాలంలో మనం ఓడిఐలోనూ చూడట్లేదు, అసలు T20లో కూడా చూస్తున్నామా చూడట్లేదు అని ఒక్కోసారి చూస్తున్నాం, ఒక్కోసారి చూడట్లేదు. కానీ టెస్ట్ మ్యాచ్లో 35 బాల్స్లో 47 రన్స్ అంటే టీం కోసం ఈరోజు విరాట్ కోహ్లీ ఆడిన విధానం మెచ్చుకోవాలి. బట్ అవుట్ అయిపోయింది మాత్రం టోటల్గా బీట్ అయిపోయాడు. ఆ బాల్ని 6 కొడదామని ట్రై చేశాడు, 47 దగ్గర 6 కొడదామని ట్రై చేశాడు, కానీ టోటల్గా బీట్ అయిపోయి బౌల్డ్ అయిపోయాడు. దాని తర్వాత కేఎల్ రాహుల్ ఈరోజు చెప్పుకోవాలి. KL Rahul 68 runs. KL Rahul కోసమే చాలాసేపు ఇంకా ఆపినట్టుంది డిక్లరేషన్. ఎందుకంటే కేఎల్ రాహుల్ ఏమైనా సెంచరీకి దగ్గరగా వెళ్తాడేమో అని కూడా కొంత చూశారు. కానీ లాస్ట్లో ఇందాక నేను చెప్పినట్టు బంగ్లాదేశ్ బౌలర్స్ లాస్ట్ 6-7 ఓవర్స్ మాత్రం చాలా కట్టుదిట్టంగా వేశారు. వీళ్ళు కొడదామని ట్రై చేస్తున్నారు, వికెట్లు పడుతున్నాయి కానీ కొట్టలేకపోతున్నారు. ఎందుకంటే అంతసేపు ఆడిన బ్యాట్స్మెన్ను కొట్టలేకపోవడం అంటే చిన్న విషయం కాదు. బౌలర్స్ని నిజంగా మెచ్చుకోవాలి. అలాగే రవీంద్ర జడేజా వచ్చాడు. రవీంద్ర జడేజా కూడా కొడదామని ట్రై చేశాడు కానీ కుదరలేదు. సో దానివల్ల 13 బాల్స్లో కేవలం 8 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. 13 బాల్స్ అంటే మామూలుగా ఇది వేరే మ్యాచ్లో అయితే 13 బాల్స్లో 8 రన్స్ అయితే ఓకే అనుకోవచ్చు, అంటే అవుట్ అవడం వేరే, కానీ మామూలు రన్ స్ట్రైక్ రేట్ ప్రకారం. కానీ T20 లాగా ఆడే మ్యాచ్లో ఎట్టి పరిస్థితుల్లో డిక్లరేషన్ దగ్గరలోకి వచ్చేసినప్పుడు, అప్పటికే డిక్లరేషన్ ఇంకా చేసేస్తారన్న సిచ్యువేషన్లో వచ్చిన జడేజా ఈ ఇన్నింగ్స్లో అనుకున్నంతలాగా స్ట్రైక్ అవ్వలేకపోయాడు. అంటే కొడదామని ట్రై చేశాడు కానీ ఫ్రంట్ ఫుట్ రావడం ట్రై చేయడం, ఫ్రంట్ ఫుట్ రావడం ట్రై చేయడం, ఫ్రంట్ ఫుట్ రావడం ట్రై చేయడం, కానీ అక్కడ కనెక్ట్ కాల. చివరికి అవుట్ అయిన బాల్ కూడా మళ్ళీ అలాగే ఫ్రంట్ ఫుట్ వచ్చి డబుల్ మైండెడ్గా ఆడుతున్నాడు. అన్నీ కొడదామా కొట్టాలి అని రావడం మళ్ళీ ఆగిపోవడం, కొట్టాలని రావడం, లాఫ్ట్ సైడ్ షాట్ కొడదామని రావడం ఆగిపోవడం, అలాగే డబుల్ మైండెడ్గా ఆడి ముందు కొడదామా వద్దా అని ఆలోచించేసరికి ప్యాడ్కి బ్యాట్కి తగిలి కవర్స్లో దాకా వెళ్ళింది బాల్. ఈ బాల్ కూడా అంత ముందుకు వచ్చాడు, ముందుకు వచ్చేసి ఆడాడు.
సో ఎనీవే తర్వాత అశ్విన్ వచ్చాడు. అశ్విన్ కూడా ఎక్కువసేపు నిలబడలేకపోయాడు. గట్టి కొడదామని హిట్టింగ్ చేద్దామని ప్రయత్నించాడు, కానీ కేవలం ఒక్క పరుగుకే అవుట్ అయిపోయాడు. తర్వాత ఆకాష్ దీప్ రావడం ఫస్ట్ బాల్ ఊపాడు గట్టిగా సిక్స్ కొడదామని, కానీ మిస్ అయిపోయింది. కానీ సెకండ్ బాల్ని ఖచ్చితంగా సిక్స్ కొట్టాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో సిక్స్ కొట్టాడు. ఈ రెండు సిక్స్లతోటి కొట్టేసి తర్వాత మళ్ళీ ట్రై చేశాడు. ఈసారి వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ అలాగే మళ్ళీ ట్రై చేసి లాంగ్ ఆఫ్లో క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయిపోయాడు. సారీ, లాంగ్ ఆన్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. తర్వాత బూమ్రా వచ్చాడు. బూమ్రా కూడా ఒకటే కొట్టే అక్కడ అయిపోవడంతో ఇక అక్కడి నుంచి ఇంకా డిక్లేర్ చేశాడు రోహిత్ శర్మ. దాదాపు 11, ఆ తర్వాత 11 ఓవర్లు బంగ్లాదేశ్ ఆడడానికి అవకాశం ఉంది. ఆ బంగ్లాదేశ్ ఆడడానికి అవకాశం ఉన్నప్పుడు అక్కడ కూడా బౌలింగ్ కూడా మన వాళ్ళు కట్టుదిట్టంగా బౌలింగ్ చేసినా కూడా బంగ్లాదేశ్ బ్యాట్స్మెన్ చాలా ట్రై చేశారు డిఫెన్సివ్గా ఆడడానికి, కానీ 2 వికెట్లు పడినాయి. ఆ 2 వికెట్లు ఎవరికి పడినాయి అంటే అశ్వినికి పడినాయి రెండు కూడా. ఒక క్యాచ్ ఆకాష్ దీప్ దాంట్లో ఒక క్యాచ్ వచ్చిన క్యాచ్ని కేఎల్ రాహుల్ స్లిప్స్లో డ్రాప్ చేసాడు. అది కూడా వచ్చుంటే ఎలా ఉండేదో కానీ సరే, ఫస్ట్ వికెట్ పడంగానే నైట్ వాచ్మెన్గా వచ్చిన బ్యాట్స్మెన్ నిలబడలేక అశ్విన్ 3 బాల్స్ డిఫెన్స్ ఆడాడు. 4వ బాల్ ఇక డిఫెన్స్ ఆడడం అనేది వాళ్ళ మైండ్లో ఉండదనుకుంటా లాస్ట్ బ్యాట్స్మెన్ టైలెండర్స్. కానీ నైట్ వాచ్మెన్గా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా, నైట్ వాచ్మెన్ అంటేనే వికెట్ పడకుండా ఆపడం కోసం ఎక్కడో లాస్ట్లో వచ్చే బ్యాట్స్మెన్ ముందు పంపించడం కారణం ఏంటి, వికెట్ పడకుండా ఆపితే అంటే నైట్ లైట్ ఫెయిల్ అయిపోతుంది కాబట్టి ఆ టైంలో కనుక మెయిన్ బ్యాట్స్మెన్ వచ్చి ఒక లైట్ ఫెయిల్యూర్ వల్ల అవుట్ అయిపోకుండా వికెట్ పోకుండా ఉండటం కోసం నైట్ వాచ్మెన్ పంపిస్తారు. అతను ఏమి కొట్టక్కర్లేదు, జస్ట్ డిఫెన్స్ ఆడేసి అప్పుడు ఆ ఉన్న 5 ఓవర్లో 10 ఓవర్లో ఎంతో కొంత అది అవగొట్టేయడమే అతని పని. కానీ అది కూడా చేయలేకపోయాడు. వచ్చిన అతను 3 బాల్స్ ఒక డిఫెన్స్ ఆడి అశ్విన్ని ఇక 4వ బాల్ నా వల్ల కాదన్నట్లాగా ఊపేశాడు, క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. దానికి ముందే ఫస్ట్ వికెట్ అయిపోయింది. సెకండ్ వికెట్కి సంగతి నేను చెప్తున్నాను. తర్వాత మళ్ళీ ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మమ్మీలు వచ్చాడు. కానీ వచ్చి ఇంకా అక్కడి నుంచి తను డిఫెన్స్ ఆడాడు. ఆ మెయిన్ బ్యాట్స్మెన్ రావడం ఇష్టం లేక వాచ్మెన్ పంపించారు, నైట్ వాచ్మెన్. కానీ అది వర్కౌట్ అవ్వాలి. సో మమ్మీలు కంపల్సరీగా రావాల్సి వచ్చింది. సో ఫైనల్గా ఈ బంగ్లాదేశ్ టోటల్గా కంప్లీట్ అయ్యేసరికి 26 for 2, 26 for 2లో ఉన్నారు ప్రస్తుతానికి. 18కి ఒక వికెట్ పడి 18 పరుగుల దగ్గర ఒక వికెట్ పడింది, 26 పరుగుల దగ్గర ఒక వికెట్ పడింది. సో అది పరిస్థితి.
ఇంకా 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 మన వాళ్ళు లీడ్లోనే ఉన్నారు. ఇండియా టీం ఇంకా లీడ్లోనే ఉంది. సో ఈ లీడ్ని కనుక మనం వాడుకుని రేపు టీంని, బంగ్లాదేశ్ టీంని తొందరగా అవుట్ చేయగలిగితే, మళ్ళీ ఈరోజు ఆడినట్టే రేపు కూడా ఆడితే వాళ్ళ లీడ్ అనేది 200 కన్నా ఎక్కువ లేకుండా కనుక చూడగలిగితే మనం గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ రోజులాగే మళ్ళీ రేపు కూడా ఎలాగ t20 match జరుగుతుంది. వాళ్ళేమో టెస్ట్ మ్యాచ్ ఆడతారు. వాళ్ళు టెస్ట్ మ్యాచ్ ఆడే మైండ్ సెట్తో ఉన్న బ్యాట్స్మెన్ని ఎట్టి పరిస్థితుల్లో అవుట్ చేయాల్సిన టాస్క్ మనకి. కానీ ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన స్కోర్ని కొట్టాలంటే మనం t20 match ఆడాల్సి వస్తుంది. సో వాళ్ళ టెస్ట్ మ్యాచ్ ఎలా ఉంటుంది, మన t20 match ఎలా ఉంటుంది రేపు చూడాలి. సో మన వాళ్ళు ఎంత వాళ్ళని తక్కువగా అవుట్ చేయగలిగితే మన బ్యాట్స్మెన్కి అంత ఈజీ అవుతుంది. తొందరగా అవుట్ చేయలేకపోయినా లేదా వాళ్ళని ఎక్కువ కొట్టేలాగా చేసినా కూడా మళ్ళీ ఎంత t20 match ఆడదామన్నా కూడా టైం సరిపోకపోవచ్చు, ఎందుకంటే రేపు లాస్ట్ డే కాబట్టి. సో రేపు టోటల్గా ఈరోజు ఆల్రెడీ 16 వికెట్లు పడినాయి, day-4లో 16 వికెట్లు పడినాయి. మరి రేపు ఏం జరుగుతుంది అనేది ఇంట్రెస్టింగ్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది రేపు. ఎవరు మిస్ కావద్దు. రేపు మ్యాచ్ అవ్వగానే మళ్ళీ యాజ్ యూజువల్గా ఈ రోజులాగే మళ్ళీ మాట్లాడదాం. మళ్ళీ చెప్పేది ఏంటంటే ఈరోజు విరాట్ కోహ్లీ ఇవాళ ఏ విధంగా ఆడాలో ఆ విధంగా ఆడాడు. ఇవాళ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆడాడు. కేఎల్ రాహుల్ తన కెపాసిటీ ఏంటి, తన క్యాపబిలిటీ ఏంటి, తన వైవిధ్యం ఏంటి, స్ట్రోక్స్ కొట్టడం తన వైవిధ్యం ఏంటి, ఆ ఫిఫ్త్ వికెట్కి ఎంత తాను వాల్యుబుల్ ప్లేయర్ అనేది ఈరోజు 68 కొట్టడం ద్వారా చూపించాడు. ఇంకా చాలా సీజన్ ఉంది. నెక్స్ట్ రేపు ఇది అయిపోతే నెక్స్ట్ న్యూజిలాండ్ ఉంది, న్యూజిలాండ్తో బాగా ఆడాలి, దాని తర్వాత ఆస్ట్రేలియాతో బాగా ఆడాలి, ఇవన్నీ ఉన్నాయి, వరుసగా టెస్టులు ఉన్నాయి. కాబట్టి కేఎల్ రాహుల్ ఫామ్లో ఉండడం అనేది ఇండియా టీంకి చాలా చాలా అవసరం. ఈరోజు తన ఫామ్ని చూపించాడు, తన క్యాపబిలిటీని, కెపాసిటీని చూపించాడు, వైవిధ్యం చూపించాడు. సరే, మిగతా వాళ్ళందరూ శుభ్మన్ గిల్ ఇవాళ ఎక్కువ కొట్టలేకపోయినా కూడా మన సెంచరీ చేశాడు. జైస్వాల్ కంటిన్యూస్గా అలా 50 50 50 అట్లా అన్న కొట్టుకొస్తున్నాడు. దాన్ని సెంచరీస్లోకి మార్చాల్సిన పని ఇంక నెక్స్ట్ న్యూజిలాండ్ మీదే. మరి రేపైతే సెంచరీ చేసే అవకాశం బహుశా రాకపోవచ్చు. రేపు అంతా 20-20 మ్యాచ్ ఆడాలి కాబట్టి ఎలా ఉంటుందో చూద్దాం. సో రేపు మాత్రం టోటల్గా ఇంట్రెస్టింగ్ మ్యాచ్ ఉండబోతుంది. రేపు మ్యాచ్ అవ్వగానే కూడా మళ్ళీ మనం ఇలాగే ఒక వీడియో ఇద్దాం. రెగ్యులర్గా క్రికెట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇప్పటిదాకా మన రివ్యూస్ ఏవైతే చూడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి. ముందు షేర్ చేయండి, తర్వాత ఒక లైక్ చేయండి, తర్వాత ఒక కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి, ఇండియా టీం ఇవాళ ఎలా ఆడింది, రేపు ఎలా ఆడితే బాగుంటుంది, మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. క్రికెట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో క్రికెట్ వాళ్ళందరికీ కూడా, క్రికెట్ ఆడే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చూసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.